శ్రీ అస్ట్రాలజీ ఈరోజు 12 రాసులు వాళ్ళు ఏ ఏ రాశి వారు ఏ జాతిరత్నం వాడాలనేది సంపూర్ణంగా మీకు వివరిస్తున్నాను. మొట్టమొదట ప్రారంభం మేషరాశి వారు. మేషరాశి వారికి పగడ రత్నం వాడడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. వీళ్ళకు పూర్వపుణ్యస్థానం అంటే ఐదవ రాశ్యాధిపతి అయిన సింహరాశ్యాధిపతికి అధిపతి అయిన సూర్యభగవానుడు కెంపు అనేది కూడా వాడాలి. కెంపు వాడాలి అంటే కొంచెం నియమాలను ఖచ్చితంగా పాటించాలి. సూర్యభగవానుడు శక్తివంతంగా ఉండడం వల్ల చాలా బలం కలిగిన వ్యక్తి. అందువల్ల కొన్ని మాంసాహారం విషయంలో కానీ కొన్ని విషయాల్లో అంతా కూడా పాటింపు ఎక్కువ చేయాలి. ఆయనకు నియమ నిబంధనలు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మేషరాశి వారు కెంపును వాడితే వాళ్ళ పూర్వజన్మ పుణ్యం కలగడం, అలాగే అధికారికంగా మంచి స్థాయికి ఎదగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే భాగ్యాధిపతి అయిన ధనుసు రాశ్యాధిపతి అయిన గురువు కనకపుష్యరాగం అనే జాతిరత్నం మేషరాశి వాళ్ళు వాడచ్చు. ఇక్కడ మొట్టమొదట పిల్లలకి అతి చిన్న వయసులో 16 సంవత్సరాల నుండి 25 సంవత్సరాలు విద్యా లోపం ఉన్న వారికి కనకపుష్యరాగం అనేది వాడడం వల్ల కొంచెం మెరుగైన ఫలితం అని కనబడుతుంది. అలాగే మనకు 25 ఏళ్ళ తర్వాత వాళ్ళకి వాళ్ళు పగడము ఇట్లా కనకపుష్యరాగం వాడడం వల్ల మేషరాశి వారికి పగడము అంటే ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. రాశికి అధిపతి అయిన కుజ భగవానుడు చాలా శక్తివంతంగా మన శరీరంలో కొన్ని అన్వేక విషయాల్లో ఆయన ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. రక్తము ఎంత పలసగా కానీ ఎక్కువగా మందంగా ఉండడానికి కూడా ఈ పగడం ఉద్రేకం లేకుండా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అధిక బీపీ అలాగా రక్తపోటు ఉన్న వాళ్ళకి కూడా ఈ పగడం పనిచేస్తుంది. అలాగే ఈ 25 ఏళ్ళ నుంచి ఈ 50 ఏళ్ళ లోపల ఉన్న వారికి ఉద్యోగరీతిగా భవిష్యత్తులో ఎదుగుదల అందరి ముందర చాలా మెరుగైన ఫలితం కనబడడానికి ఈ